పండు స్కూల్లో ఉండగా పండు కోసం రుక్మిణి అయితే పండు దగ్గరకైతే వెళ్తుంది. అది చూసి పండు అయితే ఈ రాక్షసి వచ్చింది అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. అది విన్ అది చూసి రుక్మిణి అయితే రే పండు ప్లీజ్ రా, నన్ను ఒక్కసారి అమ్మ అని పిలవరా, ప్లీజ్ రా, నీకేం కావాలంటే అది ఇస్తాను రా అని చెప్పి రుక్మిణి అంటూ ఉంటుంది. ఇక పండు అయితే వెనక్కి తిరిగి చూసేసరికి రుక్మిణి వెనకతల అక్కడ రాధ ఉండడం చూసి ఒక్కసారిగా మమ్మీ అని పిలిచి పిలిచి నడుచుకుంటూ వెళ్తూ ఉంటాడు. అది విని రుక్మిణి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. కానీ పండు మాత్రం రుక్మిణి దగ్గరకు వస్తున్నాడు అనుకుంటే వెనక ఉన్న రాధ దగ్గరకు వెళ్తాడు. అది చూసి రుక్మిణి అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక రాధ అయితే పండును హగ్ చేసుకొని నాన్న నీకేం కాదు, నీకు నేనున్నానని చెప్పి పండుని తీసుకుని వచ్చి రుక్మిణి దగ్గరకి ఇలా అంటూ ఉంటుంది. చూడు, ఇంకొకసారి నా కొడుకు జోలికి కానీ వచ్చావంటే నిన్ను చంపేస్తాను, ఇదే నీకు లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్ అని చెప్పి రాధ అయితే రుక్మిణికి వార్నింగ్ ఇస్తుంది. అది విన్న రుక్మిణి అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. If you like this video please like, share and subscribe. Thanks for watching.